Hi everyone, this is G R V. Welcome to my channel. So right now నేను ఎగ్జాక్ట్గా అనప అనకాపల్లి నూకాంబిక అమ్మవారి టెంపుల్ దగ్గర ఉన్నాను అనమాట. ఈ స్మాల్ అప్డేట్ ఇది. ఇప్పుడు టెంపుల్ సిచ్యువేషన్ ఎలాగుంది, కన్స్ట్రక్షన్ ఎప్పుడు కంప్లీట్ అవుద్ది, ఇప్పుడు వచ్చామంటే దేవుడిని మనం దర్శించుకోగలమా లేదా, మొత్తం అంతా ఈ చిన్న వీడియోలో చెప్తాను. పూర్తిగా చూడండి, నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఓకే, బ్యాక్ కనబడుతుంది వైట్గా గోపురం, అది కొత్త టెంపుల్. మళ్ళీ kothamasa పండుగ అవుతుంది, అప్పుడు ఓపెన్ చేస్తారా అంటున్నారు. ఒకవేళ టైంకి అయిపోతే అక్కడ దేవుడు ఉంటాడు ఆ గోపురంలోనే. సో దీని వెనకాల ఇక్కడ ఫంక్షన్ హాల్ ఉంటుంది, దాంట్లో ప్రస్తుతానికి దేవుని పెట్టారనమాట. టెంపరీగా మామూలు విగ్రహం పెట్టారు, అమ్మవారిని కాదనమాట. తెలుసు కదా నూకంభిక అమ్మవారు అంటే విగ్రహం అలాగ ఉంటుంది, పెద్ద విగ్రహం ఉండి భయంకరంగా అలా కనబడుతుంది కదా. ఇప్పుడు చాలా చిన్న విగ్రహం ఉంది, అదే మనం చూసి వెళ్ళిపోవాల్సి వస్తుంది. సో పండుగకు వచ్చారంటే మీరు బెస్ట్ అనమాట, బోత్ డైరెక్ట్గా దేవుడిని దర్శించుకోవచ్చు. ఇంకొక సెవెన్ ఎయిట్ మంత్స్ పట్టొచ్చు.
కనబడుతుంది కదా అదే గోపురం. ఇంత ముందు పాత గుడిలో అయితే గోపురం చాలా చిన్నది ఉండేది, అది కనబడేది కాదు. ఇప్పుడైతే చాలా దూరం నుంచి మనకు కనబడుతుంది టెంపుల్. చాలా పెద్ద గుడి, చాలా బాగా కడుతున్నారు ఇప్పుడు కొత్త టెంపుల్. మీకు తెలుసా, ఈ టెంపుల్ నాలుగు వందల యాభై సంవత్సరాల క్రితం అనమాట. అప్పుడు నవాబులు కాకర్లపూడి అప్పలరాజు అనే ఒక దివాన్ని ఇక్కడ అపాయింట్ చేశారట. ఆయన అప్పటికి ఇక్కడ గుడి ఉండేదట, పాత చిన్న విగ్రహం. దాన్ని రెనోవేట్ చేసి పెద్ద గుడి కింద కట్టారట. అప్పటి గుడి అంటే పదహారు వందల పదకొండులో కట్టిన టెంపుల్ అది. ఇప్పటికైనా ఇంచుమించుగా నాలుగు వందల యాభై సంవత్సరాల క్రితం పాత గుడి. అప్పటి నుంచి ఈ గుడికి ప్రాముఖ్యత పెరిగి భక్తులు పెరిగి ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తూ ఈ గుడిని ఇంత డెవలప్ చేసుకొచ్చారన్నమాట. ట్రస్ట్ కింద ఫామ్ అయ్యి డబ్బులు డబ్బులు అందరూ కలెక్ట్ చేసుకొని దీన్ని గుడిని ఇలా డెవలప్ చేసుకుంటూ ప్రస్తుతానికైతే ఈ స్టేజ్లో ఉంది ఈ టెంపుల్. మా కుటుంబం కూడా ప్రతి సంవత్సరం ఒకటి రెండు సార్లు కంపల్సరీగా వస్తాం. మాకు కూడా నూకాంబిక కులదేవత. ప్రతి సంవత్సరం ughadhi ముందు రోజు kothamasa ఉంటుంది అన్నమాట పండుగ. ప్రతి పల్లెటూరులో అమ్మవారి పూజలు చేస్తారు. ఆ రోజు ఇక్కడ లక్షల్లో భక్తులు వస్తారనమాట. కోళ్ళు మేకలు అన్నీ దేవుడికి దేవుడికి చేపించి ఇక్కడ అందరు కలిసి వండుకొని తిని చాలా మామూలుగా ఉండదు. kothamasa రోజు ఇక్కడ గ్రాండ్గా సెలబ్రేట్ అవుద్ది పండుగ, చాలా రష్గా ఉంటుంది ఆ రోజు. ఈ టెంపుల్ని నైన్టీన్ థర్టీ సెవెన్లో ఎండోమెంట్ డిపార్ట్మెంట్ తీసుకున్నారట. ఇక్కడ ఇయర్కి ఆల్మోస్ట్ ఒక సెవెంటీ ల్యాక్స్ భక్తులు వేసే కానుకల ద్వారా వస్తాయట. వాటిని ఉపయోగించి ఇక్కడ కళ్యాణ మండపాలు, కాటేజెస్ అన్నీ కడుతున్నారు. సరౌండింగ్స్ అన్నీ ఉన్నాయి. మీరు ఇక్కడికి వచ్చి స్టే చేయొచ్చు, పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు, సపరేట్ పూజెస్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ అన్ని సదుపాయాలు ఈ టెంపుల్ సరౌండింగ్స్లో ఉన్నాయి. ప్రస్తుతం మీరు గుడికి వచ్చారంటే ఈ ఇక్కడ కళ్యాణ మండపంలో ఉంది పెద్ద హాలు, దాంట్లోనే ఈ విగ్రహం పెట్టి ఇదే మనకి ఇక్కడే మనం పూజ చేసుకోవాలి. ప్రస్తుతానికి టెంపరీగా గుడి కంప్లీట్ అయ్యాక మనం గుడిలో అమ్మవారిని చూడొచ్చు అనమాట. ఎలా కడతారు ఏటో. నేనైతే పాత అమ్మవారు అంటే పాత ఇంత ముందున్న గుళ్ళ టెంపుల్ చూస్తే నాకు చాలా ఇష్టం. చూడడానికి ఇంకా ఒక భయంకరంగా మనకి ఒక వైబ్ వస్తుంది. ఇప్పుడు కొత్తగా కడుతున్న విగ్రహం ఎలా ఉంటుందో చూడాలి, ఇంకా బాగా కడతారని అనుకుంటున్నాను నేను. ఇది ఇప్పుడు ప్రస్తుతం అయితే ఇక్కడ మనం ఇది దర్శనం చేసుకొని దేవుణ్ణి బయటకు వెళ్ళిపోవడం. ఇప్పుడు మీరు ఎవరైనా వస్తారంటే ఇదే చూస్తారు.
ఒక్క సెవెన్ మంత్స్ తర్వాత వచ్చారంటే మీరు డైరెక్ట్గా మెయిన్ విగ్రహం చూడొచ్చు. నార్మల్ ఉన్న డేలోనే వచ్చి అయినా నార్మల్ రష్గా ఉంది, బయటికి రాగలం. మామూలు అన్ని టెంపుల్స్లో ఉన్నట్టే బోల్డ్ షాప్స్ ఉన్నాయి ఇక్కడ. ఇంతకుముందు అయితే ఇక్కడ అన్ని హట్స్ ఉండేవి, ఇప్పుడు అన్ని క్లియర్ చేసి ప్లెయిన్ ప్లెయిన్గా ఉందన్నమాట. టెంపుల్ చాలా డెవలప్ చేస్తారు కదా. అదే ప్లేస్లో పెద్ద షెడ్ వేసి ఇక్కడ టేబుల్స్ పెట్టారు. ఇక్కడ పక్కనే ప్రసాదం కౌంటర్ అనమాట. అందరు కొనుక్కొని ఇక్కడ కూర్చొని తింటున్నారు. ఇక్కడ ఆర్టిఫిషియల్గా అమ్మవారిది మామూలుగా టెంపరీ కూడా పెట్టారనమాట. చాలా మంది వచ్చి ఇక్కడ కూడా పూజలు చేసుకుంటున్నారు. మనం నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఈ గోపురంలోంచి గుడి లోపలికి వెళ్ళాలి. ఇదే విమాన గోపురం. చూస్తారా, సరౌండింగ్స్ అంతా ఫుల్ ఖాళీ ఉంది. ఇంతకుముందు అయితే వేరే ఉండేది. ఇక్కడ చెట్టుకి ఎవరో ముడుపులు కట్టుకున్నారు. మనం గుడికి వస్తే ఇక్కడ దొరికేవన్నీ చూస్తే పెద్దవాళ్ళైనా చిన్నపిల్లలు అయిపోవాల్సిందే. చిన్నప్పుడు తిన్నవన్నీ ఇక్కడ అమ్ముతున్నారు. సో ఒక్కొక్కటి ఒక ప్యాకెట్ కొనుక్కున్నాను. మన భక్తి వీటి చావుకొచ్చింది. ఇది ఇప్పుడు ప్రస్తుతం నూకాంబిక టెంపుల్ దగ్గర ఉన్న పరిస్థితి. మీరు ఇప్పుడు వస్తే మాత్రం ఇలా ఇలా చూడొచ్చు, దేవుని దర్శించుకోవడానికి అవ్వదన్నమాట. టెంపరీగా పెట్టిన గుడిలోనే మీరు దేవుని దర్శించుకోవాలి ఒక్క సెవెన్ మంత్స్ ఆగితే.
విగ్రహం ఉంది, అదే మనం చూసి వెళ్ళిపోవాల్సి వస్తుంది. సో పండుగకు వచ్చారంటే మీరు బెస్ట్ అనమాట, బోత్ డైరెక్ట్గా దేవుడిని దర్శించుకోవచ్చు. ఇంకొక సెవెన్ ఎయిట్ మంత్స్ పట్టొచ్చు.
ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎవరైనా అమ్మవారి భక్తులు ఉంటే మాత్రం ఇక్కడ విజిట్ చేద్దాం అనుకుంటే మాత్రం బెస్ట్ టైం ఒక సిక్స్ సెవెన్ మంత్స్ తర్వాత రాగలిగితే, kothamasa వచ్చారంటే మాత్రం మీరు ఫుల్గా దేవుని దర్శించుకుంటారు. ప్రస్తుతం వచ్చినా ఇలా ఉంటుంది ప్రస్తుతానికి పరిస్థితి. సో మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీ జిఆర్వి.